హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఎగ్ సేమియా రెసిపీని ఒకసారి తయారు చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు సేమియాని ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ముందుగా ఒక కప్పు సేమియాని అయితే వేసుకుని బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇది ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక మూడు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. సేమియాని ఇలా కలర్ మారినంత వరకే వేసుకోవాలండి. అప్పుడు వాటర్ అయితే వేసుకుంటే మనకి విడివిడిగా పొడి పొడిగా అయితే సేమియా అయితే వస్తుంది. నేను ఒక కప్పు సేమియా అయితే వేసుకున్నాను కదా, అదే కప్పుతోటి మూడు కప్పులు వాటర్ అయితే సరిపోతుందండి. ఇది బాగా ఐలో పెట్టుకొని బాగా బాయిల్ అయితే అవ్వాలి, మరీ ఎక్కువ కుక్ అయితే అవ్వకూడదండి. నేను చూపించిన విధంగా ఇలాగైతే మనకి సేమియాని విడివిడిగా అయితే రావాలి. మెత్తగా పేస్ట్ లాగా అయితే అయ్యిందనుకోండి, సేమియా అంటుకుపోయినట్టయితే ఉంటుంది. ఉడుకుతున్నప్పుడు జాగ్రత్తగా చూసి అయితే ఉడకనివ్వండి. ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక జల్లిళ్ళు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు వాటర్ అయితే మామూలు వాటరేనండి వేసుకుంటే మనకి ఉడికిందంతా మెత్తగా అయిపోకుండా విడివిడిగా అయితే వస్తుంది. ఇలా చూపించినైతే ఇలాగైతే వేసుకోవాలి. పొడి పొడిగా అయితే ఉండాలండి. ఇప్పుడు దీన్ని చూసారు కదా, పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మూడు ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఈ సేమియాకి ఈ మూడు ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి కొలత బట్టి. ఈ మూడు ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కదపకుండా ప్యాన్ అయితే అలా ఉంచాలండి. ఇలా ఉంచిన తర్వాత మనం అందులోకి కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో పెప్పర్ పౌడర్ కంపల్సరీగా ఉండాలి. ఒక హాఫ్ టీ స్పూను కారం అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మంటని స్లోలో పెట్టుకొని మనం మెల్లగా కలుపుతూ ఉండాలి. ఎగ్ మరీ చిన్న చిన్న పీసెస్లా కాకుండా మీడియం సైజ్ పీసెస్ లాగైతే మనకు వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగైతే రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం మళ్ళీ ఆయిల్ అయితే వేసుకొని అందులోకి క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికము, క్యారెట్ చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకి పచ్చి బఠానీ ఇప్పుడు దొరుకుతుంది కదండి ఫ్రెష్ది, అదైతే వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. మనం పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకున్నాం కదా, మనకి కారం అయితే సరిపోతుందండి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఇంకొక పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కారం అయితే వేసుకోండి, హాఫ్ టీ స్పూను. మళ్ళీ పెప్పర్ పౌడర్ ఇందులో అయితే వేసుకోవాలి. దీనికి పెప్పర్ పౌడర్ అయితేనే బాగుంటుందండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి బాగానే. ఇవన్నీ వేసుకున్న తర్వాత వే వేగాలండి బాగాన. ఇప్పుడు సేమియా అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని కూడా ఇందులో అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకోవాలి. మనం ఎగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఎగ్ని సేమియాని రెండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. చాలా టేస్ట్గా చాలా ఈజీగా పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఎగ్ సేమియాని మీ పిల్లలకు కూడా తయారు చేసి పెట్టండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.